నమస్కారం అంకుల్.
నమస్తే.
మీ పేరు?
ప్రభాకర్.
ఏం చేస్తుంటారు అంకుల్ మీరు?
మేము మేస్త్రి కింద మాలుగు సుతార్ పనికి పోతాం.
ఉప్పర్ పనికి పోతారు. ఎంత వస్తుంది రోజుకి?
600.
600 వస్తుంది. ఉన్నప్పుడే ఉంటుంది అనుకుంటా కదా పని అది.
ఉన్నప్పుడే ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్ లేదు కదా ఇప్పుడు. ఉంటుంది.
ఏ సీజన్లో ఎక్కువ ఉంటుంది ఈ పని?
ఏ సీజన్లో ఇప్పుడు ఎండాకాలం బాగుంటుంది కానీ ఇక ఎండాకాలం ఈ పంటలు ఏమన్నా వస్తేనే ఈ రైతులు కట్టిస్తారు, లేకపోతే ఉట్టిదే.
పుట్టిదే.
ఇక వరంగల్ పోవాలంటే మనకి ఇక్కడ 7 గంటలకు పోయి మళ్ళా ఈ టైం అయితే వచ్చారు మాకు అంత పొద్దుగాల వంట కాదు, సేమ్ పోలేము. ఇక్కడనే ఇక ఉన్నాడు పోతాం, లేనాడు తప్ప ఉంటాం.
అంకుల్, ఇక్కడ మీ ఎమ్మెల్యే ఉండు కదా ధర్మారెడ్డి, ఆయన పనితీరు ఎట్లుంది అసలు ఇక్కడ?
ఉన్నాడు Challa dharmareddy మంచిగా ఉన్నది.
ఏ విధంగా మంచిగా ఉంది అనుకుంటున్నారు? ఇప్పటివరకు ఏమేమి చేసిండు ఇక్కడ మీ దగ్గర?
ఇక్కడ అన్నీ చేస్తాడు, రోడ్లు చేస్తాడు. ఇక్కడ సర్పంచ్ బట్టి కాంట్రాక్టర్ నరసింహస్వామి కాంట్రాక్టర్ బట్టి అన్నీ ఇక్కడ ఏదంటే అదే చెప్పిస్తాడు. కరెంటు కానీ ఏది కానీ జంట్ల చేపిస్తాను. ఇక్కడ బాగానే ఉన్నది.
ఎందుకంటే అంకుల్, ఇప్పుడు మేము పొద్దునుంచి సర్వే చేసినాము, చిన్న చిన్న గల్లీలలో కూడా సీసీ రోడ్లు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు వచ్చి చూసి ఇది కూడా గల్లీలాగానే ఉంది, కానీ చాలా వరకు మంచి మంచి ఏరియాలో కూడా లైట్లు ఉండవు.
ఉండయి
లైట్లు చక్కగా ఉండవు, రోడ్లు చక్కగా ఉండవు.
ఉండయి,
కానీ ఇక్కడ వచ్చి చూస్తే అంత మంచిగానే ఉంది. మీకు ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ?
బాగానే ఉన్నాయి, మాకు బాగానే ఉన్నాయి. అటు ఈ పక్క ఆ పక్క కరెంట్ లేకపోతే కూడా అవతల పక్క కూడా వేసిళ్ళు. ఈ పక్క కూడా పోల్కొక్కటి కరెంట్ వేపిస్తాను. ఇక్కడ సర్పంచ్ కూడా బాగానే ఉన్నాడు, ఎంపీటీసీ బాగానే ఉన్నాడు. అన్నీ మేము చెప్పినట్టు వింటారు. సర్పంచ్ వింటాడు, ఎంపీటీసీ వింటాడు, అందరు వింటారు.
వింటాడు. సో ఈసారి మళ్ళీ మూడో, ఆల్రెడీ 2 సార్లు గెలిచింది కదా అంకుల్, మూడోసారి గెలవబోతుండా మరి? మీరేమనుకుంటున్నారు మళ్ళా?
ఇటే పడితే అంటారు, ఏ ఇక్కడ కాంగ్రెస్ పోతాయని అంటారు. కాంగ్రెస్ రాదు ఇక్కడ, ఇక ఎక్కువ లేదు. ఏమైనా మళ్ళీ అటే చేస్తామని లంబడోళ్ళకి కానీ ఇక్కడ కానీ అందరికీ ఉన్నాయి. ఎంపీటీసీ లేకపోతే లంబడోళ్ళ అన్నీ మొత్తం ఒక్కటి లేకుండా ఇటే పాడు. ఆయన వేరు వేరు లంబడోళ్ళు వేరు వేరే అప్పటికే ఆయన లేకపోతే వచ్చు ఈ సంవత్సరం ఆయన రాపోవు, గోపాలు రాపోవు, ఈయన వచ్చు. లంబాడి తండా వేరే అప్పటికే పోయి లేకపోతే పోవు. అయినా కూడా ఇప్పుడు ఎంపీటీసీ కూడా మా కులపైనే ఏం చెప్పినట్టు
అంటే కులాన్ని చూసి ఓటేయడం కరెక్టేనా అంకుల్?
ఒకటే. కానీ కొంతమంది అట్లా చేస్తారు. మా కులంలో మా దాంట్లోనే కొంతమంది మోసం చేస్తారు అట్లా.
అట్లా చేస్తారు. ఓకే అంకుల్, మళ్ళీ అధికారంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏ పార్టీ అయితే మాకైతే ఇది చల్లదనం అంటే
మీకేమన్నా వచ్చినాయా కేసీఆర్ ప్రభుత్వం నుంచి పథకాలు?
మాకు పింఛన్లు వస్తాయి.
ఏం పింఛన్ వస్తుంది అంకుల్?
మాకు ఈ రైతు బంధం పైసలు వస్తాయి.
రైతు బంధు. ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మాకు 2 ఎకరాలు.
2 ఎకరాలు ఉంది. 20,000 వస్తున్నాయా సంవత్సరానికి?
మాకు ఎకరాలే ఉంది. కొంత బండలు గిట్ల ఖరాబు చేస్తే ఎకరాలకు 9,000 వస్తాయి.
పంట నష్టం ఉన్నప్పుడు ఏమన్నా వస్తాయా మళ్ళీ?
మేము పంట వేయలే, మాకు కాస్త లేనిదే కొద్దిగా ఉంటే పంట మొక్కజొన్నకి ఇస్తాను, మొక్కజొన్నకి ఇచ్చాను. 15 ఎకరాన 5,000 చొప్పున ఇచ్చాను.
Thank you uncle.